Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో సేమియా ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకొని కలుపుకోవాలి. సేమియా కాస్త ఉడికిన తర్వాత ఆ నీళ్ళను జాగ్రత్తగా వంపుకొని మళ్ళీ సేమియాలో రెండు గ్లాసుల కూల్ వాటర్ వేసుకొని మళ్ళీ నీళ్ళ వంపి తీసుకోవాలి. అలా చేయడం వల్ల సేమియా అతుక్కోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని కొద్దిసేపు ఆరనివ్వాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని సన్నగా తరుక్కోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నాలుగు గుడ్లను బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. అందులో రుచికి తగినంత ఉప్పు, కారం, కొంచెం ఎగ్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కాస్త ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం ఎగ్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కకి తీసి పెట్టుకున్న సేమియాని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన semiya egg fried rice ready. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe for more videos.